అందరికీ నమస్తే అండి నిన్న అనగా శుక్రవారం ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు దినమున అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండల కేంద్రంలో ఉన్న కేజీబీవి పాఠశాల నుంచి బయట మార్కెట్లో ఏదైతే విద్యార్థులకు పెట్టవలసిన వంట సరుకులు బయట మార్కెట్లో తరలిస్తుండగా కొయ్యూరులో ఉన్న స్థానికులు రెండేళ్లుగా పట్టుకున్నారు దీని వెనుకల కొయ్యూరు తేజీబీవి ప్రిన్సిపాల్ హరిగల పరిమల పరిమళ గారు యొక్క హస్తం ఉంది ఈవిధ అవినీతి దోపిది అడ్డు అదుపు లేకుండా పోయింది గతంలో అనేక సార్లు వివిధ దోపిడీ చేస్తుండగా స్థానికులు పట్టుకునే ప్రయత్నం చేశారు కానీ ఆ సమయంలో తప్పించుకున్నారు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వారి మధ్య ప్రాంతంలో ఈ యొక్క హాస్టల్లో ఉన్న సరుకులను వంట సరుకులను బయట మార్కెట్లో తరలిస్తూ వీరు సొమ్ము చేసుకుంటున్నారు ఎట్టకేలకు మూడుసార్లు తప్పించుకున్న నిన్న నాలుగోసారి రెండెండివిగా పట్టుకున్నారు స్థానికులు బట్టబయలైంది ఈ యొక్క అవినీతిని ఎవరైతే కేజీబీవి ప్రిన్సిపల్ పరిమళ గారు ఉన్నారో ఈవీని తక్షణమే సరెండర్ చేయాలి సస్పెండ్ చేయాలి ఆవివాసు విద్యార్థులకు పెట్టవలసిన మెను సక్రమంగా పెట్టకపోవడం వల్లనే గతంలో కొయ్యూరు కేజీబీవి పక్కనే ఉన్న బాలికల పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి దాదాపు ఇరవై ఒకటి మంది విద్యార్థులకు అనారోగ్య సమస్యలు వచ్చిపడ్డాయి విద్యార్థులకు పెట్టవలసిన మెనుని సక్రమంగా పెట్టకుండా మీరు దోచుకుంటున్నారు దోచుకునే అధికారులకు ఒకటే హెచ్చరిస్తున్నాం ఎవరైతే కొయ్యూరు కేజీ బీబీ ప్రిన్సిపాల్ గారికి మద్దతు పలుకుతున్నారో వారికి సహాయం అందిస్తున్నారో రాజకీయ నాయకులు కానీ లేదా అధికారులు కానీ మీకు ఒకటే చర్య చేస్తున్నాను మీరు దోపిడీని సహకరించవద్దు ఈ విధంగా వారు దోపిడీ చేస్తున్నారంటే వీరికి రాజకీయ నాయకులు అధికారులు అస్తం ఉంది వారి మద్దతుతోనే వీడి గారు దోపిడీ చేస్తున్నారు దేనికి ప్రతిసారి బయట మార్కెట్ నుంచి నేను అప్పు తెచ్చుకుంటున్నాననే వివరణ ఇస్తున్నారు మరి జిల్లాలో ఉన్న పంతొమ్మిది కేజీబీవి విద్యాలయాల్లో పద్దెనిమిది కేజీబీ విద్యాలయాలకు సక్రమంగా వెండర్ సరుకులు అందజేస్తే మీకే ఒక్క కొయ్యూరు కేజీబీవిలోనే సరుకులు అందజేయడం లేదా మీరు గమనించాలి అందరికీ సక్రమంగానే సరుకులు అందజేస్తున్నారు వెండర్ మరి మీకెందుకు అందజేయట్లేదు మీకు కూడా సక్రమంగానే సరుకులు అందజేస్తున్నారు కానీ మీరు దోపిడీ చేస్తున్నారు మేడం గారు గుర్తించుకోండి ఆదివాసీ విద్యార్థులు జోలికి వస్తే కబర్దార్ వదిలిపెట్టి ప్రసక్తి లేదని నేను ప్రజా సంఘాల తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు ఆటోలు సరికొడత అనేక సార్లు మీరు తరలి తరలిస్తున్నారు తరలించే టైంలో స్థానికులు పట్టుకునే ప్రయత్నం చేశారు కానీ మీరు తప్పించుకున్నారు ఇంత కీలకం నిన్న అనగా శుక్రవారం మీ యొక్క అవినీతి భర్త బయలైంది కబర్దార్ పరిమళ గారికి గుర్తించుకోండి ఇకపైన బుద్ధి మార్చుకోండి దోపిదిని అరికట్టండి అక్కడ ఎవరైతే లంక సుజాత గారు వర్కర్ గారు ఉన్నారో మేడం గారు మీ కార్లు ఎట్లాగా వచ్చినాయి మీ సహాయంతోనే దోపిడీ జరుగుతూ ఉంది మా వరకు వచ్చింది మా దృష్టికి వచ్చింది ఇకపోయినైనా వర్కర్ లంక సుజాత గారు కూడా మీరు దోపిడికి సహకరించవద్దు అలాగే మొంతా తుపాను ప్రభావంలో సరుకులు అప్పు తెచ్చుకుంటున్నానని పరిమళ గారు వివరణ చెప్తున్నారు ఏదైతే అక్టోబర్ నెలలో ఇరవై ఆరవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు వెండర్ ఏవైతే సరుకులు ఇచ్చారో ఆ సరుకులు బిల్లులను మరియు ఫుడ్ రికార్డును ఖాళీ చేస్తే కేజీ బీవీలో పనిచేస్తున్న ప్రిన్సిపల్ గారి యొక్క అవినీతి బందారం బయటపడుతుందని తెలియజేస్తున్నాను అలాగే యువుడు గారు వారానికి మూడు రోజులు మాత్రమే కొయ్య కేజీ బీవీలో సందర్శిస్తారు మరి పేసీవాళ్ళ అటెండెన్స్ ఉన్నా సరే ఈవిడ ఎలా మేనేజ్ చేసుకుంటున్నారో ఎవరికి తెలియని పరిస్థితి మరి ఆరు రోజులు డ్యూటీ చేయవలసిన ప్రిన్సిపాల్ మూడు రోజులకే డ్యూటీ చేస్తున్నారంటే ఈవిడకి ప్రభుత్వం జీతం ఎందుకు ఇస్తుందని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను అలాగే విద్యార్థులకు వేధింపులకు గురి చేస్తున్నారు నేను సక్రమంగా అమలు చేయడం లేదని చెబితే ఎగ్జా ఎగ్జామ్స్లో మీ అంతె చూస్తానని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అట్లాగే ఈ చేస్తున్న దోపిడిని స్టాఫ్ నిలదీస్తే మీరు ఉద్యోగాలు ఎట్లా చేస్తారు మీ అంత చూస్తాను కవర్ దార్ అని స్టాఫ్ని కూడా బెదిరించే స్థాయికివిగా చేరిందంటే దీని వెనుకల పెద్ద అధికారులు అస్తం ఉంది అలాగే రాజకీయ నాయకులు అస్తం కూడా ఉంది కానీ మేము ఆదివాసీ ఉద్యమకారులుగా ప్రజా నాయకులుగా ఈడు చేసే అవినీతిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోడే కాదు అల్లూరి సీతారామరావు జిల్లాలో ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఎవరు అవినీతి చేసినా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని మరోసారి తెలియజేస్తున్నాను ఆదివాసీ జో ఆదివాసుల జోలికి ఎవరు వచ్చినా ఆదివాసులను దోచుకునే ప్రయత్నం చేసినా మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము వదిలిపెట్టే ప్రసక్తి లేదు కాబట్టి అవినీతి అధికారులు గుర్తుపెట్టుకొని మీ గుండెల్లో రైలు దాకా మేము నిద్రపోము మిమ్మల్ని నిద్రపోని ఇవ్వమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను జై ఆదివాసి జై జై ఆదివాసి